మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యవస్థలు, శాశ్వత వ్యవస్థలను తీసుకొచ్చారు. గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, ప్రజల వద్దకు పరిపాలన, పెన్షన్ కావచ్చు, రేషన్ కావచ్చు, ప్రజల వద్దకే అనేటటువంటి విధంగా కొన్ని వ్యవస్థలు తీసుకొచ్చినటువంటి, నాడు నేడు సంబంధించి స్కూల్స్ను మార్పులు చేయటం, ఇట్లాంటివన్నీ ఇంగ్లీష్ మీడియం వ్యవస్థ తీసుకురావటం, చెరపరానటువంటి ముద్ర వేసినటువంటి వ్యవస్థలు. మరి వాటిని సరిగా ఆయన ప్రచారం లేని చేసుకోలేనటువంటి పరిస్థితి. మరి పోర్టుల విషయానికి వస్తే వాటిని కూడా పని ప్రారంభించినటువంటి పరిస్థితి. మరి చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘకాలం పాటుగా ముఖ్యమంత్రిగా పనిచేశారు, చేస్తున్నారు. మరి ఆర్థిక అభివృద్ధికి పట్టుగొమ్మలుగా తయారు చేస్తున్నాము అని చెప్తున్నారు. మరి పోర్టుల గురించి, సాగర తీరం గురించి, దానిపైన ఎకానమీ గ్రోత్ గురించి ఎంతవరకు శ్రద్ధ చూపించారు అన్నటువంటిది చూడాలి. మరి Gujarat, Maharashtra port based economy growth కలిగినటువంటి రాష్ట్రాలు, మరి వీటిలో ఎంతవరకు చేస్తున్నారు అన్నటువంటిది మనం చూడాలి. మరి కేవలము హైదరాబాద్ గ్రోత్ డెవలప్మెంటు చూపించుకుంటూ నిజాం తరువాత మనమే అనేటటువంటి విధంగా మరి ఏపీ విడిపోయాక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతవరకు ఆలోచన చేశారు అన్నటువంటిది తెలిసినటువంటిది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మొదటగా కాన్సన్ట్రేట్ చేసేది మచిలీపట్నం పోర్టు పూర్తి చేసేటటువంటి పనితో మొదలుపెట్టి రామాయపట్నం, దుర్గరాజపట్నం చాలా చోట్ల ప్లాన్ చేసినటువంటి పరిస్థితి. మరి మరి ఈ విధంగా ప్లాన్ చేసినటువంటి పరిస్థితి, పనులు ప్రారంభమయ్యాయి కూడా. పెట్టుబడి ప్రభుత్వమే పెడుతుంది, కార్పొరేటు వ్యవస్థను పెట్టి. అట్లాగే ఎవరైనా పెట్టుబడి పెట్టవచ్చు, కానీ ప్రభుత్వ పోర్టుల్లో ఆ ప్రభుత్వానికే అజమాయిషి ఉంటుంది. మరి అదాని కూడా పెట్టుబడులు పెట్టవచ్చు, కానీ అజమాయిషి మాత్రం ప్రభుత్వానికే ఉంటుంది. మరి ఇక్కడ ప్రైవేటు పోర్టుకు సంబంధించి గంగవరం పోర్టు కావాలని అదా అదాది అదాని అడిగితే వెంటనే పర్మిషన్ ఇవ్వటం, కానీ ప్రభుత్వ పోర్టుల్లో వాళ్ళు పెట్టుబడి పెట్టినా అది అజమాయిషి మాత్రం ప్రభుత్వానికే ఉంటుంది. ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నది ఏమిటి అని అంటే ఇప్పుడు ఇదే, మా దగ్గర చాలా పోర్ట్లు ఉన్నాయి, మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, చాలా ఎకానమీ గ్రోత్ ఉంటుంది కాబట్టి దాదా దీని అని చెప్తున్నటువంటి ఇది దాదాపు దీనిపైన ఇరవై నిమిషాల డాక్యుమెంట్ రూపంలో కూడా ఇప్పుడు ఉంచారు. జగన్ రాకముందు పోర్టులు ఎలా ఉండేవి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎలా ఉన్నాయి, వాటిని ఎంతెంత ఖర్చు పెట్టి ఎలా ప్లాన్స్ చేశారు, ఏ ఏ ప్రాంతంలో, ఆ ప్రాంతాల్లో డాక్యుమెంట్ డ్రా మెటీరియల్ ఏమేమి దొరుకుతుంది, ఏ ఏ వ్యవసాయ ఉత్పత్తులు దొరుకుతాయి, వాటిని ఎక్స్పోర్ట్ చేస్తే ఎంత ఆదాయం వస్తుంది, విదేశాల్లో ఎలా ఉంటుంది, స్వదేశంలో ఎలా ఉంటుంది అనేటటువంటి విధంగా దీనిపైన చూస్తున్నటువంటి విషయం. నమస్తే.